సాతానుడు ఏం చేస్తూ ఉంటాడంట? ఒక రోజు నీవు గెలిచినంత మాత్రాన సాతాను దగ్గర ఒకరోజు నువ్వు గెలుస్తావు. సినిమాకి వెళ్ళకుండా ఒకరోజు నిలబడిపోయావు, సీరియల్ చూడకుండా ఒకరోజు నిలబడిపోయావు, సాతాను వేసిన మాటుల్లో ఉచ్చుల్లో పడకుండా ఒకరోజు నువ్వు తెప్పించుకున్నావు. బిలాము ఏమన్నాడు? నేను రాను అన్నాడు. నేను రాను అంటే ఆ మాట వెళ్ళి బాలాకు రాజుకు చెప్పారు. బాలాకు రాజు మాత్రం తన ప్రయత్నాలను ఆపటం లేదు. అంటే దాని అర్థం ఏంటంటే, సాతానుడు నువ్వు ఒక్కసారి సాతాను ఎదుటకి గెలిచినంత మాత్రాన, దేవుని కొరకు నిలవబడినంత మాత్రాన మరలా నిన్ను టచ్ చేయకూడదని సాతానుడు అనుకోడు. ఈ మాట ఎంతమందికి అర్థమవుతుందండి? ఎంతమందికి అర్థమైంది? మళ్ళీ చెప్తాను చూడండి. నువ్వు ఒకసారి గెలిచేసావు, సినిమాకి మనకు సినిమా అలవాటు, మన స్నేహితుడు పిలిచాడు, బాప్తిసం తీసుకున్నాం అంటే, అది ఉదాహరణ చెప్తున్నాను, బ్రాకెట్లో మీకు ఏ లోపం ఉందో అది నాకు తెలియదు. సినిమాకి ఇప్పుడు ఏమంటున్నాడంటే, వాడు వచ్చాడు, రై కొత్త సినిమా వచ్చిందిరా, రా వెళ్దాం అని అన్నాడు. నువ్వేమన్నావు? రై నేను బాప్తీసం పొందుకున్నాను రా. ఏం చెప్పా చెప్పండి ఒకసారి. పొందుకున్నాను రా. మొదట్లో మంచి స్ట్రాంగ్ ఉంటుంది బిలాములాగా, బాప్తీసం పొందుకున్నాను రా, నేను రాను అంటే, ఈసారి నువ్వేం పెట్టక్కర్లేదురా, నేనే. అసలు ఈ సినిమా బ్లాక్ బస్టర్ అంట, ఎలా తీశారో తెలిసినా? అమెరికాలోనే మొత్తం సినిమా తీశారు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు, ఆ హీరో జంపు చేస్తాడురా అనేసరికి లోపల ఏమైపోతుంది? పైకి మాత్రం అంటా ఉంటాడు, అరే నేను రానంటే రాను రా అంటే, ఒక్కసారి ఇది ఒక్కసారి చూసి లోపల ఈ ఒక్కసారి చూసి దేవుని క్షమాపణ అడిగేద్దామా అన్న మొదలవుతుంది. సాతానుడు ఆ మనస్సును చూసినట్లుగా ఇక్కడ బిలాము ఏం చేస్తున్నాడంటే, మరలా రెండోసారి బాలాకు రాజు మరలా రెండోసారి ముందు వచ్చిన వారి కంటే శ్రేష్టమైన వారిని పంపించాడట. అంటే ముందు నీకు ఏ వల వేసాడో సాతానుడు, ఆ వలలో నువ్వు పడలేదు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు సాతానుడు? అంతకంటే పెద్ద ఉచ్చు, పెద్ద వల, పెద్ద పన్నాగం మన మీద వేస్తూ ఉంటున్నాడు. ఒక మాటలో చెప్తాను చూడండి, మనకి పోరాటం మరణ పర్యంతము ఆగదు. చెప్పండి.